నెల ఇరవై తొమ్మిది ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నాడు మన గౌరవ మాజీ మంత్రివర్యులు మరియు మన ప్రీతి చిలకలూరుపేట శాసనసభ్యులు ప్రత్తిపాటి పుల్లారావు గారి యొక్క జన్మదినం సందర్భంగా ప్రత్తిపాటి గార్డెన్స్ ముందు ఉచిత నేత్ర వైద్య శిబిరం ఏర్పాటు చేయబడింది కావున చిలకలూరుపేట పట్టణం మరియు నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా ఇంత మంచి సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం ఆ రోజున పేద ప్రజలందరూ నేత్ర సమస్యలు ఉన్న వాళ్ళందరూ కూడా ప్రతిపాటి గార్డెన్స్కి ఉదయం ఎనిమిది గంటల నుంచి వైద్య శిబిరం మొదలవుతుంది వచ్చినట్లయితే సుమారు శంకర కంటి ఆసుపత్రి నుంచి వంద మంది డాక్టర్లు సుమారు వంద మంది నర్సులు అదే విధంగా ప్రైవేట్ ఆరోపిలు కూడా ఒక వంద మంది సిబ్బందిని తరలించి ఎంతమంది వచ్చినప్పటికీ కూడా వారందరికీ కూడా నేత్ర పరీక్షలు చేయడానికి అక్కడ అవకాశం కల్పించబడింది కాబట్టి ప్రజలందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క నేత్రాలను పరీక్షించుకొని కంటి శుక్లాలు కానీ కంటి పొరలు కానీ ఏ ఇతర కంటి సంబంధిత సమస్యలు ఉన్నప్పటికీ కూడా వాటిని నిర్ధారణ చేసి తదుపరి వారిని శంకరకంఠాస్పత్రి తరలించి వాళ్ళకు ఉచితంగా నాణ్యమైన వైద్యం చేయబడుతుంది అదేవిధంగా వాళ్ళకి తగు భోజన సదుపాయం ఎక్కడ మరియు శంకరకంఠాస్పత్రి వద్ద కూడా అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు ఇటువంటి మంచి అవకాశాన్ని అందరూ ప్రజలు కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం సో అందరికీ థ్యాంక్ యూ అయితే ఇటువంటి మంచి కార్యక్రమం మన కంచెల్ల శ్రీనివాసరావు గారు ప్రతిపాటి పుల జన్మదినం సందర్భంగా ఏర్పాటు చేయబడి కార్యక్రమాన్ని ఫాలోఅప్ చేస్తున్నారు కాబట్టి ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మరొకసారి కోరు థ్యాంక్ యూ